యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. ఆ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది.
యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
మేము అన్నం పెట్టమంటారు. సో బియ్యం కాదు, అన్నమే సప్లై చేస్తామంటారు. మూడో ఎలక్షన్లు వచ్చే వరకు మేమే తినిపిస్తామంటారు. నాలుగో ఎలక్షన్ మూతులు కూడా మేమే కడుగుతాం, చేతులు కూడా మేమే కడుగుతామంటారు. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఐకేపీలో ఏమైనా డబ్బులు ఉంటే లబ్ధిదారులకు లక్ష లక్ష రూపాయలు ఇద్దాము ఇచ్చి ఏదైతే బేస్మెంట్ కాగానే లక్ష రూపాయలు డైరెక్ట్ ఐకేపీకి వస్తాయి, ఇంట్రెస్ట్ గవర్నమెంట్ ఇస్తా అంటున్నారు. మీ దగ్గర ఉన్నాయా? ఖమ్మంలో ఇంప్లిమెంట్ చేసారు, నేను అవసరమైతే కలెక్టర్తో మాట్లాడతాను. పాలేరులో ముప్పై మూడు మంది నిరుపేదలకు అందజేత, మిగతా ప్రాంతాల్లోనే అమలుకు యోచన. నీ దగ్గర డబ్బు ఉంటే నేను కలెక్టర్తో మాట్లాడతాను అంటే డబ్బులు ఎటు పోవు, గవర్నమెంట్ మీకు ఇస్తుంది తప్ప ఇంకా ఎవరో మధ్య దళారులు అవేం లేదు. అంటే ఇప్పుడు ఇంకొన్ని బహిరంగంగా చెప్పలేను. ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళకి ఎటు పోవు, కానీ వాళ్ళకు నమ్మకం లేదు, మొత్తం అన్ని ఫ్రీగా వస్తే బాగుంటుందని మనస్తత్వం తయారు చేసినాం. ఓ వాళ్ళ ఇల్లు వాళ్ళ బేస్మెంట్ కట్టుకున్నందుకు బాధ అయ్యే మనసును తయారు చేసినాం ఈ దేశంలో మనం. ఇంకా రాను రాను కష్టం అవుతుంది, కానీ ఇంకా తప్పదు, ఏదో ఒక రకంగా మనం ఇల్లు కట్టాలా. కాబట్టి మీ దగ్గర ఐకేపీలు ఉంటే ఐకేపీ అయినా పీఆర్ఎస్ అయినా పేదోడు పేదోడే. డెబ్బై ఐదేళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇరవై ఒక్క లక్షల మందికి ఇల్లు లేవు. మళ్ళా మనం రాజకీయ అసెంబ్లీ ఇబ్బంది కాకుండా ఎక్కడ అనారోగ్యం వచ్చిందాక మాత్రం భాష మారుతుంది. రేవంత్ రెడ్డి మాటని మాట్లాడతాం. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే కాబట్టి దయచేసి గౌరవంగా ఉండండి. పేద ప్రజలకు ఏదైనా చేసిపోదాము. మళ్ళీ ఇంతకు ముందు నోడు మోసం చేసే మనము మోసం చేస్తే ఈ పాపం ఏడమూట కట్టు. మీరు అధికారులుగా చెప్తున్నాను, మీరు ఎవరికి కూడా ప్రలోభాలకు లొంగకండి దయచేసి. మనం మంచి.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మోహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు.
ఏంటి నిజంగా అర్హుల ప్రాబ్లం ఒకటి. ఇప్పుడు నేను డొంకేశ్వర్ మండలం, నందిపేట మండలం ఎంపీడీఓలో పిలిచాను. ఏంది అసలు ఇప్పుడు ఇందిరమ్మ మీరు ఏదైతే బెండపల్లి తీసుకున్నారు మోడల్, ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? ఇప్పుడు నాలుగు గంటలకు మీటింగ్ కూడా ఉందట గౌతమ్ ఎండి గారు.
బ్రదర్స్ ఉన్నది పార్టీషన్ చేసుకోవాలని.
ఇప్పుడు నేను ఏమంటున్నాను, ఒకటే, ప్రభుత్వం is very serious ఉంది. మీరు వాళ్ళు అక్కడ ఎండి గారు, సీఎంఓ, ఓఎస్డి గారు ఎవ్రీడే ఉంది కదా, బేస్మెంట్ అన్న స్టార్ట్ చేస్తే డబ్బుల ప్రాబ్లం వస్తుందా? ఆ లక్ష రూపాయలు కూడా లేవంటున్నారా? ఏమంటారు ఏపీఆ
మనోహర్ లేడా?
ఎవరున్నారు? కొంచెం నమ్మకం కలగని ప్రజలకు మనకు అర్థం చేసి ప్రభుత్వ పథకం అది అందమంది వాగ్దానం చేసినాం. ఇప్పుడు ఎట్లన్నా వాళ్ళకి ఏంటంటే లక్ష రూపాయలు పెట్టుకోవచ్చు, కానీ నమ్మకం వస్తలేదు, వస్తుందా ఇక్కడ ఆగిపోతుందా అని భయం పడుతున్నారు. కాబట్టి ఫస్ట్ అయితే బేస్మెంట్ కడదాం. లక్ష రూపాయలు వచ్చినాకో మళ్ళీ ఏదో ఉంది కదా, నాలుగు దశల్లో ఐదు దశలు వేస్తే మొదట పునాదులు పూర్తయితే లక్ష, పిల్లర్లు వేసిన తర్వాత one point two lakhs, slab పూర్తయితే వన్ పాయింట్ సెవెన్ ఫైవ్.
నెక్స్ట్ గోడలు
అవసరం అనుకుంటే ప్రభుత్వం ఒకవేళ సక్సెస్ అయిందనుకో, ఈ బేస్మెంట్లు వేసుకున్న వన్ లాక్ అయితే ఇచ్చేసినాం అనుకో, వాడికి ధైర్యం వస్తుంది, వేసుకుంటాడు. తర్వాత తప్పదు అనుకుంటే మళ్ళీ అదే ఐకేపీకి వెళ్ళి ఇచ్చి కూడా మళ్ళీ చేద్దాం, అంతే కదా.
మొదటి తప్పితే సరిపోతాయి ఇక. ఒకటి తప్పితే ఫస్ట్ బేస్మెంట్ కదా.
అంటే ఫస్ట్ బేస్మెంట్ అయితే కానీ ఇవ్వటం ఒకటి, ఉన్నవాడికి ఇవ్వడం వల్ల కోట అయిపోతుంది, లేని వాడికి రాదు. డెబ్బై ఐదు సంవత్సరాల భారత స్వాతంత్రంలో ఇరవై ఒక్క లక్షల మంది తెలంగాణలో గుడిసెల్లో ఉన్నారు, ఇప్పటికి ఇల్లు లేని. ఇది దరిద్రం. పేదోడి కన్నీరు నేల మీద పడకూడదు. ప్రభుత్వాలు ఏదైనా, పార్టీలు ఏదైనా, ఈసారి మాత్రం ఆరుమూరు నియోజకవర్గం మాత్రం పార్టీలకు అతీతంగా సెలక్షన్ చేయాలి. ఎక్కడ ఏదైనా జరిగిన చప్పట్లదు, ఈ చప్పట్లతోనే దరిద్రం పట్టిన దేశంలో. ఒక్కటే చెప్తున్నా, ఎక్కడ అనారోగ్యత మాత్రం చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నాను, ఎక్కడ కూడా మన అందరికీ చెప్తున్నాను, వీళ్ళకి అధికారులకు చెప్తున్నాను క్లియర్గా.
పక్క లేని ఇస్తామంటావా?
ఒక్కడికి ఇట్లా వచ్చిందంటే మన కలెక్టర్ చెప్పాను, ముఖ్యమంత్రికి చెప్పాను. నేనేమంటే ఇది రాసి పెట్టుకోండి, మీరే అధికారులు, మీరు ఈడ కాకపోతే ఆడ ఆ పాపంలో పాలు పంచుకోకండి మీరు. అంటే మరీ దరిద్రంగా ఉన్నది. ఉన్నోడికి ఇచ్చినామనుకో మళ్ళీ లేనోడికి ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి. మాకు భరించరాని బాధ అవుతున్నది. ఇంకా ఈ ఎప్పుడో కొద్ది ప్రభుత్వం కూడా సీరియస్ ఉంది. మీరు అనుకున్నట్టు ఇక్కడ స్థానికంగా నాయకులు ఇట్లుండదు. ప్రభుత్వం ప్రభుత్వం is very serious ఉంది. ఏదో కొంత కంపల్సరీ ఇల్లు కట్టాలా, ఇందిరా ఇల్లు కట్టాలని సీరియస్ ఉంది. ఒకవేళ దయ మీరు ఎట్టి పరిస్థితి కూడా ఆదూరు మండలం.